మనతో ఉన్నారు రాజమండ్రి janasena సిటీ ఇన్ఛార్జ్ అయిన అనుశ్రీ సత్యనారాయణ గారు. అనుశ్రీ సత్యనారాయణ గారు గత పొత్తు కుదిరిన దగ్గర నుంచి, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ జైలు నుంచి వచ్చి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నాం అనే ప్రకటన ఇచ్చిన దగ్గర నుంచి ఆయన మాటని ఒక వేదంగా తీసుకుని జన సైన్యానంతా కూడా సమీకరించి పెద్ద ఎత్తున రాజమండ్రిలో ఎక్కడ లేదు రాష్ట్రంలో అంత విధంగా janasena తెలుగుదేశం కలిసిపోయే విధంగా కృషి చేసిన వ్యక్తి. ఇప్పుడు ఈ ఆదిరెడ్డి వాసు రాజమండ్రి సిటీ నుంచి అఖండ విజయం సాధించారు. ఈ విజయం వెనుక చాలా వరకు janasena ఎంతో కృషి, ఎంతో ప్రయత్నం, వాళ్ళ కష్టం దాగి ఉందన్నలో ఎలాంటి సందేహం లేదు. ఇంత మెజార్టీ రావడం, పక్క నియోజకవర్గాలు తీసుకుంటే కనుక ఎంతో కొంత వేరియేషన్ ఉన్నప్పటికీ రాజమండ్రిలో ఇంత మెజార్టీ వచ్చిందంటే కారణం ఇక్కడ janasena సమన్వయం తెలుగుదేశం పార్టీతో అద్భుతంగా పనిచేసిందని చెప్పొచ్చు. సత్యనారాయణ గారు, ఎట్లా చూడాలి ఈ విజయం? మీకు ముందుగా కంగ్రాట్స్.
Thank you అండి. ఈ విజయం పవన్ కళ్యాణ్ గారి విజయం, రాష్ట్ర ప్రజల విజయం, రాజమండ్రి ప్రజల విజయం. ఎందువల్లంటే పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదట పొత్తు ప్రకటించిన ప్రదేశం రాజమండ్రి. అదే రాజమండ్రి సిటీ నుంచి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు పిలిపించారో ఆ రోజు నుంచి ఎవ్వరూ కూడా janasena పార్టీ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఆయన మాటపై ఏకీభవించి ప్రతి ఎవరు ఏంటంటే ఒకటే స్లోగన్ తీసుకున్నాం, పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తిని తరిమి తరిమి కొట్టాలని పిలుపునివ్వడం, దానికి ప్రతి ఒక్కరం కూడా సహకరించడం. ఈరోజు ఆదిరెడ్డి వాసు గారు బంపర్ మెజారిటీతోటి నెగ్గుతున్నారంటే దానికి కారణం ముందే చెప్పాం అందరూ అన్ని సభల్లో కూడా. ఏంటంటే ఒక్క ఓటుకి కూడా నోటు ఇవ్వకుండా janasena పార్టీ గతంలో 2019లో 23,800 ఓట్లు వచ్చాయి. అదే Tdp 32,000 మెజార్టీ వచ్చింది. ఏంటి వైసీపీ హయాంలో కూడా అదే స్లోగన్ తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా అధినాయకుడు చెప్పాడు, ఓటు ట్రాన్స్ఫర్ మిస్ కాకూడదు. అదే ఆ రోజు నుంచి మొదటి నుంచి చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో 70,000 మెజార్టీ వస్తుందన్నాం. అదేవిధంగా 70,000 మెజార్టీ ఈరోజు శ్రీ ఆదిరెడ్డి వాసుకి రావడం నిజంగా అభినందనీయం. ఇదంతా కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు స్టేట్లో ఈ హవా నడుస్తుందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పిలుపునిచ్చారో మొత్తం రాష్ట్ర ప్రజలేటి ప్రపంచం మొత్తంలో ఉన్న తెలుగు వారందరూ కూడా ఒకే దాటి మీద నిలబడి, ఏంటంటే ఎప్పుడూ చూడలే, పక్కనున్న తెలంగాణ నుంచి పండగలో కూడా అంతమంది జనాలు రాలే. పండగలో అంటే కొద్దిగా హిందువుల పండగ కాబట్టి హిందువులే వచ్చి ఉండొచ్చు, ముస్లింల పండగ అయితే ముస్లింలే వచ్చి ఉండొచ్చు. కానీ ఈరోజు ఇంత భారీ ఎత్తున తెలంగాణ నుంచి వలస వచ్చి కసిగా ఓటేశారంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. నిజంగా ఆయన పార్టీలో ఉన్నందుకు, ఆయన దగ్గర మేము పనిచేస్తున్నందుకు ఈ జనసేన పార్టీలో నిజంగా మా పూర్వజన సుకృతం. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి మా రాజమండ్రి జనసేన పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్.
ఇక లోకల్ విషయానికి వస్తే అభివృద్ధి అంటే భరత్, భరత్ అంటే అభివృద్ధి అనే నినాదం పెద్ద ఎత్తున ప్రజల్లోకి దూసుకువెళ్ళి నేను అభివృద్ధి చేశాను రాజమండ్రి సిటీని అని చెప్పుకుని ఖచ్చితంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం కంచుకోటని బద్దలు కొడతానని చెప్పిన భరత్రామ్ ఇంత భారీ మెజార్టీతో ఆదిరెడ్డి వాసు గెలవడానికి రీజన్ ఏంటి? ఈయన ఓడిపోవడానికి కారణాలు ఏంటి?
యాక్చువల్గా మాజీ ఎంపీ భరత్ గారితో మాకు వ్యక్తిగతంగా ఏ విధమైన కక్షలు లేవు, మా ఇద్దరికీ కూడా ఏ విధమైన గొడవలు లేవు, ఏమీ లేవు. కాకపోతే ఆయన మిగతా అందరి నాయకుల మీద ఎంతో కొంత మాత్రం రాజమండ్రి సిటీకి చేశాడు. మేము చేయలేదని మాత్రం చెప్పడం లే. ఆ చేసేది క్రమబద్ధీకరణగా ఒక పద్ధతిగా చేయలేదనే వాదించాం. కానీ ఆయన అభివృద్ధి అంటే ఓన్లీ సుందరీకరణ రాజమండ్రిని చేశాడు, అదే చెప్పాం. కానీ ఆయన వ్యక్తిగతంగా అయితే నేను మామూలుగా చెప్పాలంటే అందరి నాయకుల మీద బెటర్గానే చేశాడు రాజమండ్రి సిటీని, కాదను. దానికి ఎప్పుడూ కూడా మేము ఆయన వ్యక్తిగతంగా దూషించాం. కాకపోతే ఆయనకున్న అవలక్షణం ఏంటంటే మా అధినాయకుని పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, అదొక్కటే మేము దాన్ని ఒక్కదానికే ఖండించేవాళ్ళం. కానీ ఎప్పుడు కూడా భరత్ గారు అంటే రేపు వచ్చినా ఎప్పుడు వచ్చినా సరే మేము హ్యాపీగానే పలకరిస్తాం. భరత్ గారు అంటే మాకు ఒక విధమైన, ఎందుకంటే ఒక ఎంపీ రాజమండ్రికి ఎంపీ చేశారు, ఆ గౌరవం భరత్ గారికి మేము ఎప్పుడూ ఇస్తాం. అంతేగాని భరత్ గారి మీద మాకు ఏ విధమైన లేదు, ఆయన బాగానే చేశాడు. కాకపోతే ప్రజలు మొత్తం ఒక ఆ రాజమండ్రిలోనే కాదు, మొత్తం స్టేట్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చేశారు, కసిగా ఓట్లు వేశారు. దానికి భరత్ గారిని మేము ఏ విధంగా తప్పుదోవ పట్టించలేదు.
సార్, ఇప్పుడు 2019 ఎన్నికల్లో చూసుకుంటే ఇదే రిజల్ట్ ఇంచుమించుగా తిరగబడింది, 2024లో మీకు తిరగబడింది.
అవును అవును.
2018 వరకు మీరంతా కలిసి ప్రయాణం చేశారు, ఎన్డీఏ కూటమి, ఇదే కూటమి.
అవును.
2018 తర్వాత విడిపోయారు.
అవును.
రాష్ట్ర ప్రజలు 2014లో పెట్టుకున్న ఆశల్ని అడియాసలు చేసి కూటమి విచ్ఛిన్నమైంది.
అవును.
2024లో ఈ కూటమికి మళ్ళీ ప్రజలు అధికారం ఇచ్చారు.
అవును.
ఇప్పుడు మీరు కలిసి ప్రజలను పెట్టుకున్న నమ్మకాన్ని 5 ఏళ్ళు కొనసాగించే అవకాశం ఉందా? ఎంతవరకు కలిసి వాళ్ళ ఆశల్ని అడియాసలు కాకుండా చేసే అవకాశం ఉంది? ఈసారి ఆ 2018, 19 లేకపోతే ఇప్పుడు 24లో జరిగిన పరిణామాల్ని గుణపాఠాలుగా నేర్చుకుని ఏ విధంగా ముందుకెళ్తారు? 19లో జగన్మోహన్ రెడ్డికి ఇంత గాలి, ఇంత సునామీ వచ్చింది, ఇదే సునామీని తిరగవేశారు. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి మీరు?
మేము ఒకటే చెప్తున్నాం, కూటమి ఉంటుందా ఉండదా అని కాదు. ఇక్కడ సబ్జెక్ట్ మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 151 సీట్లు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ అన్నవాడు అసెంబ్లీ అడుగు పెట్టలే. దానివల్ల మన ఎవరైనా ప్రశ్నించడానికి కూడా సరిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు మధ్యలో వచ్చేసి అసెంబ్లీని వాకౌట్ చేసి వెళ్ళిపోవడం ఇవన్నీ జరిగాయి. కానీ ఈరోజు రాష్ట్ర చరిత్ర కూడా తిరగబడి రాసే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక 21 మంది తోటి ఆయన అసెంబ్లీలో అడుగు పెడితే ఎలా ఉంటుందో కూడా రాష్ట్ర ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలే కాదు ప్రపంచం మొత్తం చూస్తున్నారు. ఇది ఆయన కూటమి కోసం ఆలోచన కాదు, ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి ఆయన 100% రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏమేమి ఆశిస్తున్నారో ఆ ఆశలన్నీ నెరవేర్చే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కూటమి గురించి ఆలోచించాం, ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అంతా హ్యాపీగా జరుగుతుంది.
అంటే రాష్ట్రం మీద ప్రజలు బాగా పెట్టుకున్న ఆశల్లో ఎన్డీఏ కూటమి గతంలో ఇచ్చిన హామీ, ప్రత్యేక హోదా కావచ్చు, తిరుపతి కేంద్రంగా ప్రధానమంత్రి, రైల్వే జోన్, అమరావతి నిర్మాణం ఇవేమి జరగలేదు. ఎంతసేపు ఆ నాలుగు పార్టీల మధ్య రాజకీయ యుద్ధం జరిగింది తప్ప ఇప్పుడు కేంద్రంలో సూపర్ మెజార్టీతో ఏమీ మోడీ రాలేదు. రాష్ట్రం మీద ఎంత కొంత ఆధారపడి ఇక్కడున్న సీట్ల మీద ఆధారపడే ప్రభుత్వం నడిపే పరిస్థితి కేంద్రంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన మెడలు వంచే అవకాశాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలన్నీ కాపాడడానికి ఈ కూటమి గట్టి ప్రయత్నాలు, గట్టి అడుగులు వేస్తుందని మేము భావించవచ్చు.
కూటమిలో భాగస్వామి bjp అంటే దాని అర్థం ఏంటి? అంతా కలిసి చేస్తామనే కదా. 100% మేమేమి జగన్లాగా మెడలు వంచుతాం అవన్నీ ఏం చెప్పం. పద్ధతిగా మాకు ఏమేమి కావాలో అవన్నీ కూడా కేంద్రం నుంచి సహకారం తీసుకుని పవన్ కళ్యాణ్ గారు మాటే శిరోధార్యంగా చేసే వ్యక్తి మోడీ గారు. మనం అంతా అన్ని సభల్లోనూ కూడా చూసాం, ప్రత్యేకత ఉంటుంది పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి. అందువల్ల రాష్ట్రం ఈరోజు మనం ఏమేమి అనుకుంటున్నామో, ప్రజలు ఏమేమి ఆశిస్తున్నారో ఆ కలలన్నీ కూడా నెరవేర్చే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాగే కూటమి కూడా బాధ్యత ఉంది కాబట్టి అన్నీ చేస్తారని మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం.
అహంకారం అనేది ఎవరైనా దెబ్బతీస్తుందని 2019లో అత్యధిక సీట్లు సాధించుకున్న జగన్ ఇంత పతనానికి 2024లో వెళ్ళడానికి రీజన్ అయిందన్నది జనం ఇప్పుడు చెప్తున్నమాట. దీన్ని బట్టి ఇప్పుడు గెలిచిన పార్టీలు, గెలిచిన నాయకులు తెలుసుకోవాల్సిన అంశం ఏంటండి?
ఒకటండి, అహంకారం అన్నది ఎవరికైనా మనం గత చరిత్రలు అన్నీ చూస్తున్నాం. లాస్ట్ పక్కనున్న తెలంగాణనే చూసాం, ఎలాగ ఏ విధంగా కేసీఆర్ అహంకారానికి ఎలా పతనం అయ్యాడు, జగన్మోహన్ రెడ్డిని చూశారు. ఇది అందరికీ ప్రజలంతా గుణపాఠం కింద ఉంటుంది. ఎవరో కూడా అహంకారానికి పోము. అందులోనూ మీకు ఒకటి, మా నాయకుడు ఎప్పుడూ కూడా ఎక్కడ నెగ్గాలో తెలుసు, ఎక్కడ తగ్గాలో తెలుసు. అటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల అహంకారానికి తావే ఉండదు.
సార్, 2029కి ప్రిడిక్షన్ తీసుకుంటే కనుక ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి దాదాపు ఇది లాస్ట్ టర్మ్ ఎలక్షన్స్, ఇంకా అయితే ఆయన వారసుడిగా లోకేష్ రావాలి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మీద విపరీతమైన ఆశలు అందరికీ ఉన్నాయి రాష్ట్రంలో. ఆయన ఎమర్జ్ అయ్యే అవకాశం ఉందా? ప్రధాన ఫ్రంట్ లైన్లోకి ఇప్పుడు ఒక అడుగు వేశాడు ఆయన, 21 సీట్లో పోటీ చేశాడు. ఆయన ఏదైతే పవర్ షేరింగ్ ఇప్పుడు తీసుకోవడం కానీ, తర్వాత మెయిన్ ముఖ్యమంత్రి హోదాని ఆశించి వచ్చే 2029 ఎన్నికల్లో స్టెప్ వేసే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి?
100% మేము అనుకున్నది ఏంటంటే, ముందు జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి రాష్ట్రాన్ని పరిపాలించడం వల్ల మన రాష్ట్రం 34,000 సంవత్సరాలు వెనక్కిపోయింది, అభివృద్ధి లేదు, యువతంతా నిరుద్యోగంతో ఉన్నారు, ఏ విధమైన లేవు. సంక్షేమం పేరు చెప్పి పులోమని అప్పులు చేసి రాష్ట్ర ప్రజల్ని చాలా దారుణంగా ఏ విధంగా ఉందంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏదో సంక్షేమ పథకాలు ఇచ్చేస్తాం ఓట్లు వేసేస్తారంటే ఈరోజు చూశారు కదా, అదే పరిస్థితి. అందుకనే పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సంక్షేమ పథకాలతోటి పాటు అభివృద్ధిని కూడా చూస్తారు. అదేవిధంగా 2029 అన్నది మా టార్గెట్, ఇవాళ కాదు, ఈరోజు చెప్పడం లేదు, మేము ఈరోజు నెగ్గేమని కూడా చెప్పడం లేదు. మా టార్గెట్ ఎప్పుడు గతం నుంచి కూడా చెప్పేది ఏంటంటే 2029లోనే మా కాబోయే ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారని మేము ఆ రోజే చెప్తున్నాం, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం.
సత్యనారాయణ గారు ఒక మంచి పాయింట్ చెప్పారు అప్పుల విషయంలో. రాష్ట్రం చాలా ఆర్థికంగా వెనకబడిపోయింది అనడంలో ఎట్లాంటి సందేహం లేదు, ఎలాంటి డౌటు లేదు ఎవరికి. అయితే జగన్ ఇచ్చిన పథకాలను మించి మీరు ఎన్నికల మేనిఫెస్టోలో హామీల కింద ప్రజలకు ఇచ్చారు.
ఇటు పెన్షన్ 4000 చేయడం కానీ, ఆ తర్వాత అమ్మఒడి పథకం కానీ, ఇట్లాంటి పథకాలు హామీలు ఇచ్చారు. 5,000 వాలంటీర్కి ఇచ్చేది 10,000 చేస్తున్నారు. ఎట్లా ఇంత అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని ఒడ్డున పడేసే అవకాశాలు ఉన్నాయి?
మీకు ఒకటి మాత్రం ఒకటి బాగా గుర్తుంచుకోండి సార్, ఒక ఫ్యాక్షనిస్ట్ సీఎం అయితే ప్రజల్ని ఏ విధంగా లోబర్చుకోవడానికి ప్లాన్ చేస్తాడు మనం చూసాం గతంలో. ఎలాగంటే 2019లో డబ్బులు ఇచ్చేస్తే ఒక ఫ్యాక్షనిస్ట్ ఆలోచన ఎలాగుంటుంది, మన దగ్గర ఆడు పని చేస్తున్నాడు, ఆడికి ఆ రోజు బిర్యానీ బీరి ఇచ్చేస్తే చాలు, మనం ఏం చెప్పినట్టు చేస్తాడు. అదే ఆలోచనతోటి సంక్షేమ పథకాల్లో ఒకటే ఇచ్చేసి రాష్ట్ర ప్రజలకు ఉన్న అభివృద్ధిని మర్చిపోయాడు ఈయన. మీకు అర్థమవుతుందండి? అదే కాకుండా కేంద్రం దగ్గర నుంచి తెచ్చుకోవడానికి దమ్ము ధైర్యం సరిపోలేదు ఇతనుకున్న కేసుల వల్ల. కానీ మా పవన్ కళ్యాణ్ అటువంటి ఏమీ లేవు. ఈరోజు సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తాం. అంతేకాకుండా కూటమిలో భాగస్వామి భారతీయ జనతా పార్టీ, మాకెంత బాధ్యత ఉందో వాళ్ళకి అంతే బాధ్యత ఉంది. అందువల్ల ప్రతిదీ కూడా అక్కడి నుంచి ఫండ్స్ తెచ్చుకుంటాం, అభివృద్ధి చేస్తాం. అలాగే సంక్షేమ పథకాలు రెండు రెండు కళ్ళని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అదే విధంగా జరుగుతుంది. అందులోనూ కూడా వాలంటీర్కి మేము వ్యవస్థ ఎప్పుడూ కూడా మేము వ్యతిరేకతం కాదు అని చాలాసార్లు చెప్పారు. 5,000 నుంచి 10,000 అన్న మొట్టమొదటి చెప్పింది ఎవరంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అది కూడా స్కిల్ వాళ్ళని బట్టి ఈ వాలంటీరే కాదు వేరేది కూడా వాళ్ళకున్న ఏ స్కిల్లో వాళ్ళకి ఉందో అనుభవం ఉందో వాళ్ళకి మంచి జాబులు దాన్ని బట్టి కూడా ఇస్తామని కూడా చెప్పారు. వాళ్ళని ఊరికే యువతని మాత్రం వదిలేది లేదు. వాళ్ళ అభివృద్ధి వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి ఏ టాలెంట్ ఉందో వాళ్ళని నిరూపించుకోవడానికి పరిశ్రమలు కూడా అవకాశం ఉంటే వాళ్ళని కూడా 10 లక్షలు 5 లక్షలు కూడా ఇచ్చి ఒక విధంగా వాళ్ళని అభివృద్ధి చేసే ఉద్దేశంతో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.
Thank you very much. ఇది congrats.
Okay, thank you,
చాలా ఈ విక్టరీ ఇంత అఖండ విజయంలో కీలకమైన భాగస్వామి, ఒక రకంగా man of the match Pawan Kalyan, అదేవిధంగా ఇక్కడ man of the match Anusri Satyanarayana అని చెప్పాలి. ఇక్కడ man of the series రాలేనప్పటికీ కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాష్ట్రానికి రాజమండ్రికి అంతా కూడా మంచి జరగాలని, అహంకార ధోరణి ఎవరికి పనిచేయదు, దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చక్కని సందేశం ఇవ్వడం జరిగింది. అనుశ్రీ సత్యనారాయణ గారు, మరోసారి మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you very much sir. ఇది East news కోసం రామనారాయణ.
thank you, thank you, thank you, thank you.